తనపై నమ్మకం ఉంచి సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ర్యాకల్ ప్రథమ పౌరురాలు సుజాత గోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తులందరి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని గ్రామ ప్రజలకు తెలియజేశారు.
ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నన్ను అందరూ కష్టపడి గెలిపించినందుకు నా యొక్క కృతజ్ఞతలు. నేను గ్రామానికి మంచిగా అభివృద్ధి మంచిగా చేస్తాను, గ్రామ సమస్యను తీర్చిదిద్దుతాను, పరిష్కరిస్తాను.
సమస్యలు
నా పేరు గొల్ల జయపాల్. నేను ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు చాలా సంతోషపడుతున్నాను. నేను ర్యాకల్ గ్రామం సర్పంచ్ అడుగుజాడలు నడుస్తూ సర్పంచ్ చేసే కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటూ మేము గ్రామం గురించి పాటుపడి గ్రామం అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తీర్చిది ఏ వర్క్ వచ్చినా, ఏ పెన్షన్ వచ్చినా, ఏ వితంతు పెన్షన్ వచ్చినా, ఏ వచ్చినా సంక్షేమ పథకాలు ఏవి ఉన్నా అవి అర్హులందరికీ సర్పంచ్ కానీ నేను కానీ ఎన్నుకుండి తీర్చిదిద్దుతామని తెలియజేస్తాను.
నిన్న జరిగిన ఎలక్షన్లో మన ర్యాకల్ గ్రామ ప్రజలు మన మాలిక్ పటేల్ కుటుంబం మీద అభిమానంతో, అధికార పార్టీ కాకుండా కుటుంబం మీద ఉన్న అభిమానంతో నేడు వాళ్ళైతేనే అభివృద్ధి చేశారన్న నమ్మకంతో భారీ మెజారిటీతో గెలిపించినందుకు పట్ల కుటుంబం తరపున మేమందరము ఈ ప్రతి ఒక్క ఓటర్స్కు, ఆదరించిన ఓటర్స్కు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అయితే మన రూల్స్ ప్రకారం ఆ రూల్స్ని మేము ఫాలో అయ్యి ఈ ర్యాకల్ గ్రామాన్ని తీర్చిదిద్దాలని మేము మా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఏమిటంటే మాది ఒకటే ఏమన్నది, ప్రతీ నెల ప్రతి వార్డు మెంబర్తో గ్రామ సభ పెట్టడం, ప్రతీ నెలకు ఒక్కొక్క వార్డు, నెలకొక వార్డు తిరిగి అక్కడున్న సమస్యలు మా ఏది మన మురికి కానీ, కరెంటు కానీ, మరి వాటర్ కానీ, మరి ఏ సమస్య ఉన్నా అదేవిధంగా ప్రతి నెలకు ఒక వార్డు జల్లెడబట్టినట్టు చేసి ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కానీ, పింఛన్ కానీ ఏదైనా అభివృద్ధి చేసి అది స్టేట్ల పేరు తెచ్చేటట్టు మాకు ఆ అవకాశం ఇచ్చినా అది చేసి చూపిస్తామని మేము ఈ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.